గురు, ఈ రోజు నైట్ చిన్న పని మీద గుంటూరు వరకు వచ్చాను. మా వాళ్ళు గుంటూరులోనే లార్జెస్ట్ దాబా కమ్ రెస్టారెంట్ అని ఇక్కడికి తీసుకొచ్చారు. సరదాగా ఇలా బయటికి వెళ్ళినప్పుడు మీ గ్యాంగ్ లో బిల్లు కట్టేది ఎవరో కమెంట్ చేయండి. అసలు ఎంట్రన్స్ నుంచే చూడండి ఈ క్రౌడ్. టాప్ లో ఉన్న ఓపెన్ ఏరియా ఫుల్, రెస్టారెంట్ లోపల ఉన్న హాల్ కూడా ఫుల్ గా ఉన్నారండి. ఇంతకీ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? మన గుంటూరు నుండి పెదకాకాని వెళ్లే రోడ్ లో మహేంద్ర షోరూమ్ కి ఆపోజిట్ లోనే ఉన్న famous R one Punjabi dhaba restaurant. మాకైతే ట్వంటీ మినిట్స్ తర్వాత సీట్ దొరికింది. ముందుగా స్టార్టర్స్ లో golden mushroom, paneer tikka order చేశాము. రెస్టారెంట్ థర్డ్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా evening four thirty to twelve P M వరకు next three months ten percent discount ఇస్తున్నారంట చూడండి. ఇదైతే రాయల్ చికెన్, క్రీమీ క్రీమీగా టేస్ట్ క్యాక్ ఉందండి. ఇంకా మా వాళ్ళు రోటీస్ లో పన్నీర్ కుల్చా, బటర్ నాన్, వెజ్ జైపూరి, వెజ్ కొల్హాపూరి చెప్పారు. నేను మాత్రం రోటీ, పంజాబీ చికెన్, కడాయి ప్రాన్స్ కర్రీ ఆర్డర్ చేశాను. ఫైనల్ గా ఓ మొగలాయి చికెన్ బిర్యానీతో ఎండ్ చేశాము. భలే ఉన్నాయండి అన్ని. ఇక్కడ స్పెషల్ గా బర్త్డే పార్టీస్ చేసుకోవడానికి టెన్ మెంబర్స్ పైన ఇండోర్, అవుట్డోర్ క్యాటరింగ్స్ కూడా చేస్తున్నారంట చూడండి.